Hello students, welcome back to our channel. A P mega డిఎస్సికి prepare అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఒక గుడ్ న్యూస్. మన టెలిగ్రామ్ గ్రూప్లో డిఎస్సి వరకు డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాము. మీరు కూడా ఈ టెస్టులు రాయాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. ఒక షెడ్యూల్ ప్రకారం ముందుగానే సిలబస్ ఇచ్చి ఆ సిలబస్ పైన మీకు డైలీ గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాము. పదివేలకు పైగా ప్రాక్టీస్ బిట్స్, ఐదు వేలకు పైగా పీడిఎఫ్ బిట్స్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. అలాగే డిఎస్సికి సంబంధించిన కంటెంట్ వీడియోస్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు సైకాలజీకి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ని డిస్కస్ చేద్దాం. క్లయింట్ సెంటర్డ్ థెరపీ గ్రంథ రచయిత కార్ల్ రోజర్స్. వికాస కృత్యాలు అనే భావనను ప్రవేశపెట్టిన వారు హావిగ్ హారెస్ట్. పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతంలో వస్తు స్థిరత్వ భావన కనిపించే దశ ఇంద్రియ చాలక దశ. భాషా వికాస సిద్ధాంతకర్త చోమ్స్కీ. సెమాంటిక్ డిఫరెన్షియల్ టెక్నిక్ను దేనికి ఉపయోగిస్తారు? వాస్తవిక, ఆదర్శ ఆత్మభావనల మధ్య అంతరాన్ని కొలవడానికి. ఎడ్యుకేషనల్ డిటర్మినిజం అనే గ్రంథ రచయిత బాగ్లే. వ్యక్తి యొక్క ప్రతి ఉద్వేగం ఒక సహజాతాన్ని అనుసరించి ఉంటుంది అని ఎవరన్నారు? మెక్డోగల్. ఎరిక్ ఎరిక్సన్ సిద్ధాంతం ప్రకారం పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం అనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొనే దశ కౌమార దశ. కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో ఉండే స్థాయిలు, దశలు వరుసగా మూడు స్థాయిలు, ఆరు దశలు ఉంటాయి. డెవలప్మెంటల్ సైకాలజీ అనే గ్రంథాన్ని రచించిన వారు ఎలిజబెత్ హెర్లాక్. క్రోమోజోమ్ల ఆకారం వి ఆకారం లేదా కడ్డీ ఆకారం. బహుళ ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు గార్డెనర్. సీషోర్ ప్రకారం పది సంవత్సరాల నాటికి శిశువు సుమారు ఎన్ని పదాలు నేర్చుకుంటారు? ముప్పై నాలుగు వేల పదాలు. సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు జీన్ పియాజే. ముఠా క్రీడలు కనిపించే దశ ఉత్తర బాల్య దశ. హెరిడిటరీ జీనియస్ అనే గ్రంథాన్ని రచించిన వారు Sir Francis Galton. The Remembering అనే గ్రంథాన్ని రచించిన వారు బార్ట్లెట్. మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎరిక్ ఎరిక్సన్. పూర్వ బాల్య దశ కాలం రెండు నుండి ఆరు సంవత్సరాలు. పిల్లల్లో కనిపించే ఊహా క్రీడలు ఆడడం పియాజే ప్రకారం ఏ దశలో కనిపిస్తాయి? పూర్వ భావనాత్మక దశ.